ఏ న్యూనమూ లేదు. అన్నములారగించినను, అంబరభూషణాది దాల్చినను, కన్యతోడి కూడినను, కన్న తనూజను ముద్దు చేసినను, సకల బంధునాప్తులను దాపుచేర్చి నటించినను ఏ న్యూనమూ లేదు బ్రహ్మవేత్తలకిలన్ శ్రీ సదానందయోగి. సదానందయోగి నా గురువు శ్రీ సదానందయోగి కర్నూలు స్వామీజీ నూటికి నూరు పైసలు అచ్చమైన మహామహా బ్రహ్మర్షి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటి నాడు ఆయన పరిచయ భాగ్యం కలిగింది నాకు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై రెండున తన శరీరాన్ని ఆయన స్వచ్ఛందంగా వదిలిపెట్టారు. ఆయన వయస్సు అప్పటికే కొన్ని వందల సంవత్సరాలు. ఆయన గురించి చెప్పాలి అంటే ఎన్నో ఎన్నెన్నో. బ్రహ్మవేత్తల నిర్వాణానికి సంసారం అడ్డుకాదు. సంసారం, నిర్వాణం అనే రెండు గుర్రాల మీద ఒకేసారి స్వారీ చెయ్యాలి అన్నదే అత్యంత గొప్ప సాహసం. బ్రహ్మర్షి పత్రీజీ.